వాడండి అమ్మ. మీ కవిత కల్పన మేడం గారు.
దీపజ్యోతి వందనం, దీపజ్యోతి వందనం, జ్ఞానజ్యోతి వందనం, విజ్ఞాన జ్యోతి వందనం, దీపజ్యోతి వందనం, ధైర్యజ్యోతి వందనం, ధైర్యజ్యోతి వందనం, ఐశ్వర్య జ్యోతి వందనం, దీపజ్యోతి వందనం, దీపజ్యోతి వందనం.
మైక్ తీసుకో. ఇటు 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 ఉండాలి సార్. మీరు అటు పోండి సార్, అటు పోదు, అందరూ వస్తాం, అందరం పడతాం, అటు అందరు. అమ్మ ఒక్కసారి మైక్.
బాగా పాడారమ్మా కల్పన గారు, ఇవాళ వెరీ హ్యాపీ అమ్మా.
పాలకుర్తి సోమనాథ్ కళాపీఠం మరి దాన్ని నడుపుతున్నటువంటి పెద్దలు కవి వ్యవస్థాపకులు రాపోలు సత్యనారాయణ గారు మన ఆహ్వానం మేరకు వచ్చారు. వారికి స్వాగతం పలుకుతున్నాం.
రండి రాపోలు,
వారిని కూడా ఈ దీపజ్యోతి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
రండి సార్, రండి సార్, ప్లీజ్ కమ్ సార్.
రండి ప్లీజ్.
మీ పేరు చాలాసార్లు విన్నాం మేము.
రాపోలు సత్యనారాయణ గారు మరి మంచి
రాపోలు ఆనంద భాస్కర్ గారు రండి సార్, నాతో కలిసి పనిచేశారు సారు చాలా కాలం.
బంధువు. ఒక ఒకసారి రండి సార్, ముందు.
బహుశా మీకోసమే. అదే కదా, ఇప్పటిదాకా లేదు ఇట్లా. అదే నేను లోపల చూసినా ఇంకొకటి ఉంది, సరే సార్ వచ్చిండ్రు కదా అని.
సత్యనారాయణ గారు మంచి కవి, ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఈ సాహిత్య సేవ చేస్తున్నారు. వారు తెలియనటువంటి వారు ఈ ప్రాంతంలో లేరు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
మీరు కూర్చోండి మేడం,
దయచేసి కూర్చొని
మీరు కూర్చోండి. మీరు బతుకమ్మ గురించి కొన్ని విశిష్టత మాటలు చెప్పండి.
వీరులయ్యి కూడా ఆ, యుద్ధాలలో వీరమరణం చెందినరు. వీరమరణం చెందిన తరువాత అప్పుడు వాళ్ళు ఒక వైరాగ్యానికి లోనై వనవాసానికి వెళ్ళిపోతారు. వనవాసానికి వెళ్ళిపోయి అప్పుడు లక్ష్మీ అమ్మవారిని వాళ్ళు పూజిస్తే లక్ష్మీ అమ్మవారు కరుణించి వారి కడుపులో ఆ, జన్మిస్తుంది. జన్మించినప్పుడు వనవాసంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఋషులు మునులు అందరూ వచ్చి ఆ పాపను చూసి దీవించి చల్లగా బతుకమ్మ అని దీవించినప్పుడు వీళ్ళు తల్లిదండ్రులు కూడా బతుకమ్మ అనే పేరుతోటే పిలుస్తూ తర్వాత వాళ్ళ ఆ, నిజరాజ్యానికి వచ్చి మళ్ళా పరిపాలన కొనసాగించుకుంటున్న క్రమంలో అమ్మాయి పెరిగి ఆ, పెద్దదైనప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి రాజవేషధారి అయ్యి అక్కడికి వచ్చి ఆ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఉమ్, సంతానవంతుడై ఆ రాజ్యాన్ని వర్ధిల్ల చేసిండ్రు అనే ఒక ఐతిహ్యం కూడా మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పేది ఏం లేదు. తర్వాత బతుకమ్మ పండుగ ప్రతి సందర్భాన్ని ఆ, అక్షరబద్ధం చేస్తున్నటువంటి, అంటే ఇక్కడ అక్షరబద్ధం అనే కంటే కైకట్టుకునుడు. మా మా సాహిత్యంలో రెండు పాయలు ఉన్నాయి, ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఒకటి శిష్ట సాహిత్యం, ఒకటి జానపద సాహిత్యం. బతుకమ్మ పండుగ, బతుకమ్మ సాహిత్యం అంతా కూడా జానపద సాహిత్యమే.
ఇక్కడ దగ్గర రైలు ప్రమాదం జరిగింది యశ్వంతాపురంలో. యశ్వంతాపురంలో జరిగిన రైలు ప్రమాదాన్ని కూడా యాదగిరి గారు అని బతుకమ్మ పాట కట్టిండ్రు. నిన్నటికి మొన్న అక్కడ హైదరాబాద్లో హైడ్రా మూసి ఆ ఆ ప్రాంతంలో ఇండ్లు కోల్పోయిన వాళ్ళు కూడా పాట కట్టుకొని మా ఇంటి జోలికి రావద్దయ సీఎం ఈ రకమైనటువంటి పాటలు కట్టుకొని పాడుకుంటున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇంకా ప్రధానంగా చెప్పుకోవాలనంటే తెలంగాణ సాధ్యమయ్యింది అంటే అది బతుకమ్మ వల్లనే సాధ్యమైంది. బతుకమ్మ పండుగ లేకపోతే తెలంగాణ లేదు. ఇవాళ ప్రతి బళ్ళో నాకు తెలిసి రెండు మాత్రమే జాతీయ పండుగలు, ఒకటి స్వాతంత్ర దినోత్సవం, రెండు గణతంత్ర దినోత్సవం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం వచ్చిందో, అంతకుముందు గాంధీ జయంతి, నెహ్రూ జయంతి ఇటువంటివి నిర్వహించుకునే వాళ్ళు కావచ్చు, కానీ తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ లేని బడి లేదు. బతుకమ్మ పండుగకు ముందు తొమ్మిది రోజులు మనం బొడ్డెమ్మ పండుగను ఆచరించుకుంటాం. అది వినాయక చవితి నవరాత్రులు జరుగుతున్న సందర్భంలోనే మహాలయ అమావాస్య కంటే ఒక రోజు ముందు చతుర్దశి నుంచి తొమ్మిది రోజుల ముందు మనం జరుపుకుంటాం. మన ఊళ్ళల్లో అన్ని కుటుంబాలు జరుపుకోకపోవచ్చు, కానీ ఆచారవంతుల కుటుంబాలు అందరూ జరుపుకుంటూ ఉంటారు. పీట మీద మంచి పుట్టమన్ను తీసుకొచ్చి ఒక గోపురాన్ని వేసి దాన్ని పూలతో అలంకరించి ఆ వాడకట్టున ఉన్న పిల్లలందరూ వచ్చి సాయంకాలం వాకిలి ఊడ్చి చల్లి ముగ్గేసి ఆ ముగ్గు మీద పీట పెట్టి వాళ్ళు మంచి పాటలు పాడుకొని వాళ్ళకు భవిష్యత్తులో మంచి పెళ్ళిళ్ళు జరుగుతాయి, మంచి సంతానం కలుగుతుంది అని వాళ్ళు ఒక ఆశాభావంతో జరుగుతున్నటువంటి ఈ బొడ్డెమ్మ పండుగ మనందరికీ తెలుసు. ఇవి ఒక రకంగా చెప్పాలనంటే నోములు వ్రతాలు అనొచ్చునేమో ఈ బతుకమ్మ పండుగను. ఈ చాళుక్యులు సామంతరాజులుగా ఉన్న కాలంలో చోళులు వాళ్ళు దక్షిణ భారతదేశాన్ని అంతా కూడా ఏకఛత్రాధిపత్యంగా పాలించినటువంటి చోళులు, రాజేంద్ర చోళుడు ఇక్కడ దండయాత్ర చేసి ఇక్కడ శివలింగాన్ని తరలించకపోయి అక్కడ బృహదీశ్వర ఆలయాన్ని తంజావూరులో నిర్మాణం చేసిండ్రు అనేది అందరూ చెప్తూ ఉంటారు. మనకి ఇక్కడ భీమేశ్వర ఆలయంలో ఉన్న లింగానికి అక్కడ ఉన్న లింగానికి ఆ పోలిక మనం చూసి అది నిర్ధారణ చేసుకోవచ్చు. అప్పుడు ఈ స్వామివారి పేరు బృహదీశ్వరుడు అయితే అమ్మవారి పేరు బృహదమ్మ. బృహదమ్మ ఆమె బృహదీశ్వరుడు వెళ్ళిపోయిన దాంతో చింతాక్రాంతి అయి ఉంటుంది. కాబట్టి ఆ బృహదమ్మకు వీళ్ళు చేసినటువంటి ఆ ఉపచారాలు, శాంతింపజేసే ఉపచారాలు బతుకమ్మ పండుగ అయినాయని. అందుకనే ఒక్కొక్క పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, ఈ రకంగా మనం పాటలలో ఒక్కొక్క జాము తన ఎట్లా ఎదురు చూస్తూ ఉంటుంది, శివుడు ఎట్లా రాలేదు అనేది మనం దీంట్లో ప్రధానంగా చెప్పుకున్నప్పుడు ఇది. తర్వాత బతుకమ్మ పండుగ అనేది ప్రతి సందర్భానికి పాటలు కైకట్టుకొని రాసుకున్నటువంటి పండుగ ఏదైనా ఉన్నది అని అంటే బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ సంబంధించినటువంటి చరిత్ర పూర్వపరాల గురించి మన వరంగల్ దగ్గరలో మొగిలిచర్ల భట్టు నరసింహం కవివర్యులు వారు రాసిండ్రు. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ ఈ పాట రాసింది వారే. ధరచోళ దేశాన చందమామ, ధర్మాంగుడు అనురాజు చందమామ, ఆ ఆరాజు పత్నియు చందమామ, సత్యవతి, అట్లా ఆయనకు వాళ్ళు నో నూరు నోములు నోచి చందమామ, నూరు పుత్రుల గాంచ చందమామ, అట్లా నూరు పుత్రులు కాంచిన తర్వాత ఆకాంక్షలు. నా పేరు రాపోలు సత్యనారాయణ, మా స్వగ్రామం పాలకుర్తి, పాలకుర్తి సోమనాథుని జన్మస్థలం. నా అర్హత అది మాత్రమే తప్ప మరేమీ కాదు. ఇక్కడ ఈ జనగామ జిల్లా కేంద్రంలో నెల్లుట్ల రవీందర్రావు లక్ష్మి దంపతులు నిర్వహిస్తున్న నెల్లుట్ల ఫౌండేషన్ మరియు తెలంగాణ కరణం నియోగ బ్రాహ్మణ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు, ఈ కార్యక్రమంలో పాలుపంచుకునే అవకాశం నాకు కలిగినందుకు నేను సంతోషిస్తూ, బతుకమ్మ గురించి నేనేమి చెప్పే కంటే మీకు అందరికీ బాగా తెలుసు, సార్కు బాగా తెలుసు. నేనేమి రాసిన వాడిని కాదు, పెద్దగా చదివిన వాడిని కాదు. నేను వృత్తిరీత్యా ఫార్మసిస్ట్. మా స్వగ్రామం పాలకుర్తి. సార్ ఏదో అంటారని నేను ఒక క్లాస్కి పోయే విద్యార్థిలాగా ఒక చిన్న నోట్స్ రాసుకొని వచ్చిన. బహుశా అవేమన్నా వినిపిస్తే వినిపిస్తా. ఇక్కడ తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ బతుకమ్మ అనేది దాంట్లో ఎవరికి సందేహం అవసరం లేదు. వెయ్యి సంవత్సరాలుగా నిరంతరం జరుగుతూ వస్తున్న పండుగ. మనకు పండుగలలో రకరకాలైనటువంటి పండుగలు ఉన్నాయి, అవి మీ అందరికీ తెలుసు. మనం కాలాన్ని కొలిచే పండుగలు, ప్రకృతిని కొలిచే పండుగలు, పురాణ పురుషులను కొలిచే పండుగలు, ఇతిహాస పురుషులను కొలిచే పండుగలు, చరిత్రలో జరిగిన గొప్ప ఘటనలు గుర్తు చేసుకునే పండుగలు, ఇట్లా రకరకాలైనటువంటి పండుగలు ఉంటాయి. అందులో మన పండుగలన్నీ కూడా ప్రకృతి హితమైన, పర్యావరణ హితమైన పండుగలు. అందులో బతుకమ్మ చాలా ముఖ్యమైన, మొత్తం సమాజం అంతా కూడా సంతోషించే పండుగ. దీనికి రకరకాల ఐతిహ్యాలు ఉన్నాయి, అవి మీ అందరికీ కూడా తెలుసు. చాలామంది, ఎక్కువ మంది అంగీకరించేది ఏమిటి అని అంటే వేములవాడ ఈ పండుగకు జన్మస్థానం అని. రాష్ట్రకూటుల కాలంలో చాళుక్యులు వారికి సామంతరాజులుగా ఉన్నారు. మనం ఎప్పుడైనా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి పోతే అక్కడ డాక్టర్ జైన రమేష్ గారు రాసిన చారిత్రక గ్రంథం మనకు దేవస్థానం పుస్తక విక్రయ కేంద్రంలో తెలుగు, ఇంగ్లీష్ రెండు భాషల్లో లభిస్తుంది.
ముగ్గురు కొడుకులు, ఒక్కతే కూతురు. ఏడుగురు అన్నదమ్ములు కూడా అమ్మాయిని చాలా బాగా చూసుకునేవాళ్ళు ప్రేమగా. ఇంకా తర్వాత ఏడు తలలు కలిసి ఉంటాయి కానీ ఏడు జుట్లు కలిసి ఉండవు అన్నట్టుగా వాళ్ళందరికీ కూడా ఈ అమ్మాయి మీద విరోధం ఏర్పడింది. ఏర్పడి అన్నలు ఇంత బాగా చూస్తున్నారు, మమ్మల్ని పక్కబెట్టి ప్రతిదానికి చెల్లకు ప్రయారిటీ ఇస్తున్నారన్న ఉద్దేశంతో ఆమెకు ఎట్లనన్నా దీన్ని వదిలించుకోవాలి మనము అని మనం వన వనభోజనాల లాగా వెళ్దాము, వాళ్ళు షికారుకి వెళ్తారు, మనము మనది మనం చూసుకుందాం అన్నట్టుగా తీసుకెళ్తారు ఆ అమ్మాయిని. తీసుకెళ్ళి తర్వాత వాళ్ళంతా కూడా వేటకెళ్తారు. రాజకుటుంబం కాబట్టి వాళ్ళకు అదో సరదా, ఆడవాళ్ళంతా కూర్చొని వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నం అవుతారట. అప్పుడు ఆ అమ్మాయికి విషం కలిపిన ఆహారం ఇచ్చి చంపేసి వాళ్ళు షికారు నుండి వచ్చే వరకు పాతి పెట్టేస్తారట అమ్మాయిని. పెట్టేసరికి అన్నదమ్ములందరూ వచ్చి ఏది అయ్యో చెల్లెలేదంటే ఏమోనండి ఇప్పుడే ఇక్కడ ఇక్కడే కనిపించింది ఇక్కడే కానీ ఒకరికొకరు చూసుకుంటూ అన్ని అబద్ధాలు చెప్పేసి నమ్మపలుకుతారు. తర్వాత ఎక్కడికి పోతుంది చూద్దాంలే అన్నట్టుగా కొన్ని రోజులు వెతకడం జరుగుతుంది. తర్వాత కూడా ఆమె కనిపించకపోవడము. తర్వాత ఒకసారి వాళ్ళు అడవిలోకి దేనికో వచ్చినప్పుడు తంగేడు చెట్టు, తంగేడు పువ్వు బాగా విరగబూసిన చెట్టు ఒకటి కనిపిస్తుంది. అన్నదమ్ములను ఆ అమ్మాయి గుర్తుపట్టి వాళ్ళు అట్లా వెళ్తుంటే పిలిచి, అన్నా నేను నీ మీ చెల్లెను, ఇది పరిస్థితి ఇట్లా జరిగింది నాకు అని చెప్పడం జరుగుతుందట. అనేసరికి వాళ్ళకి చాలా బాధ అనిపించి, మరి ఇప్పుడు దానికి మేము ఏం చేయగలం తల్లి, మేము మా ప్రమేయం లేకుండా జరిగిపోయింది, మరి నిన్ను ప్ర ఎప్పుడు ఎల్లకాలం గుర్తుంచుకోవాలంటే మేము ఏం చేయాలో చెప్పు, నిన్ను సమాజంలో అందరిలో కూడా నిన్ను గొప్పగా గుర్తింపు రావాలి నీకు అనేది మా ఆకాంక్ష, అది తీరకుండా చేశారు, అది తప్పే, కానీ ఇప్పుడు ఏం చేయాలో చెప్పు అంటే, ప్రతి సంవత్సరం కూడా ఈ శరన్నవరాత్రుల్లో మొదలయ్యే మొదటి రోజు చివరి రోజు తొమ్మిది రోజులు పండుగ చేస్తారు. కానీ మనకు ఒకటి మొదటి రోజు తొమ్మిదో రోజు మాత్రం ప్రత్యేకత. ఆ రోజు తంగేడు పువ్వుతోని ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేస్తే అందరికీ కూడా ఎప్పుడు గుర్తుండిపోతాను నేను, మీ కోరిక తీరుతుంది, నేను కూడా అందరిలో చిరస్థాయిగా నిలిచిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా చేస్తే నే నేను కూడా సంతోషిస్తాను, నా ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది, మీ కోరిక కూడా నెరవేరుతుందని చెప్పడం జరుగుతుంది. అట్లా మనకి బతుకమ్మ పండుగకి ప్రత్యేకంగా సీజనల్ కావచ్చు, కానీ ఐతిహ్యం అయితే ఇది ఒక ఈ కథ చెప్పడం జరిగింది.
అద్భుతమైన ఆర్టికల్స్ రాసినా కూడా ఒకసారి ఒక సారంగపూర్లో ఒక నక్సలైటు చావుకెదురొడ్డి వాళ్ళతో ఇంటర్వ్యూ చేస్తున్నాను నేను యాభై ఏళ్ల కింద. వరవరరావు గారికి సన్నిహితుడు అవి అని విషయ పరిజ్ఞానం లేని నక్సలిజం ఎందుకు తీసుకున్నావా అని నేను ప్రశ్నించాను. నీకేం తెలుసు? పేదరికం ఒకటే కాదు, నిజాన్ని సమసమాజం తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది అనేది తప్పనిపిస్తుందండి నాకు. మనము అది బాగా నాకు ఉగండాలో నేను ఒకసారి ఆ పుస్తకం చదువుతున్నప్పుడు భారతీయులందరూ ఇంత అసమర్థులా, కేవలం ఇరవై వేల మంది బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడానికి ఇన్నేళ్ళు పట్టిందా అని అంటారు. అది బాబు మేము అప్పటికీ బానిస బతికి, అంతకుముందంతా ముస్లిం రాజ్య పాలనలో ఉన్నాం మనం. ఆ తెలంగాణ వాళ్ళు అంటే తెలంగాణ నుంచి రావినారాయణ రెడ్డి గారు వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళి పుట్టినరు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు, భూస్వామి వ్యవస్థకు అంటే వ్యతిరేకంగా పోరాడింది జనగామ జిల్లా అండి. జనగామ జిల్లా ఇక్కడ చాకలి ఐలమ్మ ఇక్కడ పుట్టింది, ఈ ప్రాంతంలో పుట్టింది. అయితే ఇవన్నిటికంటే ముఖ్యంగా ఆవేశపూరితమైన మన ఆలోచన విధానాన్నే నక్సల్స్ వైపు మరలించిందా? వామపక్ష దృక్పథంలో నేను దేవుడు లేడని ఇరవై ఐదేళ్ల వరకు అన్నవాడిని ఇప్పుడు పరమభక్తుడిగా మారడానికి నా మనసే ఒకటి. అంటే నేను మంచి అనుకుంటే దేవుడు, చెడ్డు అనుకుంటే రాయి, ఇది కాదు కదా. విషయ పరిజ్ఞానం చేయడానికే నాకు ముప్పై నలభై ఏళ్ళు పట్టింది. కానీ ఈ జనరేషన్ మాత్రం అట్లాంటిది లేదండి. ఇవాళ గూగుల్ ప్రపంచం అనేది వాళ్ళ చేతుల్లో ఉంది. మంచి చెడ్డ విచక్షణ అంతా తెలుసుకోవాల్సిన జ్ఞానం మనకంటే అడ్వాన్స్గా ఉన్నారు. కాబట్టి నేను సైకాలజీ గురించి నేను రాస్తున్నప్పుడు మా అబ్బాయి అంటాడు, ఇంతకంటే బాగా రాయొచ్చు డాడీ మీరు. నేను విషయ పరిజ్ఞానం అంటే ఒక లేడీ గురించి నేను రాసిన, ఒక అంటే ఒక డెబ్బై ఏళ్ళ వయసు గురించి రాసినా కూడా ఇది అవుట్డేటెడ్ అంటాడు. నన్ను ఆశ్చర్యపోయినా నేను, ఎందుకు అవుట్డేటెడ్ అని అన్నాను. అంటే మీరు కేవలం ఒక సమకాలిక మీరు ఒక పరిధిలో చిక్కుకుపోయి మీ మైండ్ సెట్ అంతా దీని మీద పెడుతున్నారు. ప్రపంచం మారిందండి. ఇప్పుడు వచ్చిన పిల్లలందరూ మీలాగా కుటుంబ వ్యవస్థ నుంచి రాదు, ఇండివిజువల్ బతుకులలో చాలా ఆపసోపాలు పడుకుంటూ బతుకుతున్నారు. మేము మంచి జీవితం గడుపుతలేము, మీరే మంచి జీవితం గడిపారు. ఎందుకంటే మాకిచ్చే యాభై వేలల్లో ఇరవై వేలు రెంట్లు కట్టుకొని ముప్పై వేలలో బతుకొని పిల్లలతోటి కాస్ట్లీ, మీరే గోల్డ్ స్పూన్ ఫీడింగ్ మాది కాదు అని అంటాడు. ఎందుకు మిమ్మల్ని గోల్డ్ స్పూన్ ఫీడింగ్గా పెంచాం మేము. మేము ఎనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్లు పోయి చదువుకున్న వాళ్ళం మేము. మీకేమో చిన్నప్పటి నుంచి కాన్వెంట్ కాన్వెంట్ విద్యలను చదివించి మిమ్మల్ని గోల్డ్ స్పూన్ ఫీడ్తో మేము పెంచామని మేమంటే తప్పు అంటున్నాడు అది. ఎందుకంటే మమ్మల్ని సోమరిపోతులు చేయడం కారణం మీరే అంటున్నారు.
ఎందుకంటే మీరు కూడా నాలుగు మమ్మల్ని సర్కారు బడులు ఎందుకు చదవలేదు? కేవలం ఇంగ్లీష్ విద్య వ్యాపకంతో నా కొడుకు అమెరికాలో ఉండాలి, ఆస్ట్రేలియాలో ఉండాలి, ఇదే ఆలోచన విధానాన్ని మీ మైండ్ సెట్ మా మీద రుద్దినరు తప్ప మిమ్మల్ని మమ్మల్ని పాడు చేసిన తప్ప మంచి పెంపకం చేయలేదని అంటారు. అంటే ఇది ఇప్పటి జనరేషన్ అమెరికాలో ఉమ్మడి వివాహ వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. భారతీయ వ్యవస్థలో ఇట్లా బతుకమ్మ పండుగలు జరుగుతున్నాయంటే ఎంత ఆనందం అండి. ఎవరైనా జరుపుతారా అట్లా? సాంప్రదాయబద్ధంగా మన ఆంధ్రప్రదేశ్ కాదు, తెలుగు రాష్ట్రాల్లో కాదు, సౌత్ ఇండియాలో ఉన్నంత ఆచార వ్యవహారాలు నార్త్లో కనబడలేదు నాకు. కానీ సౌత్ ఇండియాలో ప్రతి పండగ, ఓనం పండుగ అని కేరళ వాళ్ళు చేసుకుంటారు, బతుకమ్మ పండుగ పది రోజులు ఇప్పటికీ ఆచారం పోలేదు. మీరు అంటున్న ఎగరడమా దూకడమా ఈ పొల్లగాళ్ళని పక్కన పెడితే ఇంకా సాంప్రదాయాన్ని కాపాడే మహిళలు ఇంతమంది కళ్ళ ముందు గడిపెడుతున్నప్పుడు బతుకమ్మ ఇంకా వందేళ్ళైనా బతుకుతుందమ్మా, ఇంకా వందేళ్ళైనా బతుకుతుంది. ఎందుకంటే ఇట్లాంటి ఆచార వ్యవహారాలు ప్రోత్సహించే మా నెల్లుట్ల ఫౌండేషన్ ప్రతి సభ్యుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత విద్యాధికులైన అమ్మాయిలు, అడ్వకేట్లు, మా నాగశ్రీ మేడం ఇప్పుడే చూస్తున్నాను, నన్ను ఎప్పుడు చూస్తాను, చాలామంది నన్ను చూద్దామని ప్రయత్నం చేస్తారు. కానీ నాకు ప్రసంగంకి వచ్చేవరకు నా సుత్తి ఎక్కువైతుందా మా ఎవరు అన్నారు ఇవాళ పొద్దున. నేను చెప్పకుండా ఒక బాధ, చెప్తే ఒక బాధ, ఇప్పుడు సార్ని మాట్లాడనీయకపోతే ఒక బాధ, నాకు వినాలని తపన ఉంది కానీ నేను రెండు గంటలకు పెట్టాలని మా సార్ అన్నారు. మీరు ఐదు గంటలకు పెడితే ఏడు గంటలకు వస్తారు సార్, మీరు రెండు గంటల కంటే నాలుగు గంటలకు వస్తారు సార్ అన్నారు. నాకు ఇక్కడ జనగాంతో విశేషమైన అనుబంధం ఉంది. నాకు ఇవాళ అందరినీ ఫ్రెండ్స్ కలవాలి, మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇక్కడికి రాలేను. పొట్ట టక్క టక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉన్నా కూడా నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి.
మీరు ముందు అందరు కూడా అతిథులంతా కూడా వచ్చి, అమ్మ మీరు కూడా అందరు రావాలి. రా.
సభాముఖంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
నేస నేసాలోడు ఉయ్యాలో, నెలకొక్క పోగు ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, హంసలన్నీ గూడి ఉయ్యాలో, అంచంతా చింపే ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో, చిలకల బావికి ఉయ్యాలో, ఉయ్యాలో, చిలకలన్నీ కూడి ఉయ్యాలో, చీరంతా చింపే ఉయ్యాలో,
చిలకలన్నీ కూడి ఉయ్యాలో, చీరంతా చింపే ఉయ్యాలో,
ఆ చీర కట్టుకొని ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో,
ఆ చీర కట్టుకొని ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో,
కొంగలన్నీ కూడి ఉయ్యాలో, కొంగంతా చింపే ఉయ్యాలో,
ఉయ్యాలో, కొంగంతా చింపే ఉయ్యాలో.
తీరొక్క రుచులతో ఉయ్యాలో, నైవేద్యము పంచి ఉయ్యాలో, పాట పాడుకుంటూ ఉయ్యాలో, ఇల్లు చేరినారు ఉయ్యాలో.
దీంట్లో ఒక పార్ట్ అవ్వడం చాలా ప్రౌడ్గా ఉంది అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కొత్త కొత్త పరిచయాలు, ఇట్లా కొత్త ప్లేసెస్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ క్రెడిట్ అంతా ప్రసాదరావు గారికి వెళ్తుంది. అండ్ ఇలాగే మనం ఫ్యూచర్లో అందరం కలిసి అన్నీ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Foundation Bathukamma సంబరాలు రెండు వేల ఇరవై నాలుగు ఇంత చాలా ఘనంగా అండి, చాలా చాలా బాగుంది. అసలు ఇంత గ్యాదరింగ్ ఉంటుందని మేము అనుకోలేదు. So nice, really it's a super hit program. ఎందుకంటే ఈ స్టార్టింగ్ అనే ఒక వైబే చాలా గ్రాండ్గా ఉంది. And thank you to everyone. దీని వెనక మీ అందరూ, అంటే నేను నా పరిచయం చేసుకుంటున్నాను. నేను ప్రత్యూష ప్రియదర్శిని, బండారు రామప్రసాదరావు గారి డాటర్ని. నేను నా సివిల్ ఇంజనీరింగ్లో పిహెచ్డి కంప్లీట్ చేశాను. I'm very happy to be here this evening. Thank you everyone for your participation.
ఉయ్యాలో ఎదురు చూడంగొచ్చే ఉయ్యాలో, పిల్ల పెద్దలంతా ఉయ్యాలో, సంబూర పడుకుంటూ ఉయ్యాలో, అమ్మలక్కలంతా ఉయ్యాలో, ఆనందము తోడ ఉయ్యాలో, తీరు తీరు పూలను ఉయ్యాలో, తీసుకొని వచ్చిరి ఉయ్యాలో, రంగు రంగుల పూలను ఉయ్యాలో, రాశిగా పోసిరి ఉయ్యాలో, తంగేడు పూలతో ఉయ్యాలో, తీరుగా పేర్చిరి ఉయ్యాలో, గునుగు పూలు తెచ్చిరి ఉయ్యాలో, గుబురుగా పేర్చిరి ఉయ్యాలో, కట్ల పూలు తెచ్చి ఉయ్యాలో, కంటి కంటికింపుగా పేర్చిరి ఉయ్యాలో.
నాడు తదియనాడు కాంతాలందరూ కూడి కాంతాలందరూ కూడి గన్నేరు కొమ్ములు తెచ్చి గన్నేరు కొమ్ములు తెచ్చి గౌరమ్మ పూజలు చేసి గౌరమ్మ పూజలు చేసి వత్తి వస్త్రాలు వేసి వత్తి వస్త్రాలు వేసి వరసాతో సద్దులు కలిపి వరసాతో సద్దులు కలిపి ఆలిపుని కప్పగించి ఆలిపుని కప్పగించి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి.
లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
అత్త మామ పట్ల సేవ,
అత్త మామ పట్ల సేవ,
భయభక్తి కలిగి ఉండు.
భయభక్తి కలిగి ఉండు.
ఆడబిడ్డ మరదుల పట్ల
ఆడబిడ్డ మరుదుల పట్ల
అభిమానం కలిగి ఉండు.
అభిమానం కలిగి ఉండు.
అతిథుల పట్ల నీవు
అతిథుల పట్ల నీవు
మర్యాద పాటించాలి.
మర్యాద పాటించాలి.
నలుగురు ఉన్న చోట
నలుగురు ఉన్న చోట
నవ్వబోకే చిట్టి తల్లి,
నవ్వబోకే చిట్టి తల్లి.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
పోయిరా మా తల్లి పోయి రావమ్మ.
పోయిరా మా తల్లి పోయి రావమ్మ.
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగి ఉండు.
పోయి మీ అత్తింట్ల బుద్ధి కలిగి ఉండు.
ఎవరేమన్నాను ఎదురాడబోకు,
ఎవరేమన్నాను ఎదురాడబోకు,
మారు ఏమన్నాను మాట్లాడబోకు.
మారు ఏమన్నాను మాట్లాడబోకు.
కలికి శ్రీ గజ్జల పాదం
కలికి శ్రీ గజ్జల పాదం
గిలకొట్టి నడవబోకు.
కిలగొట్టి నడవబోకు.
పైనున్న పైట చెంగు
పైనున్న పైట చెంగు
విసిరి విసిరి నడవబోకు.
విసిరి విసిరి నడవబోకు.
వాకిట్లో నిలబడి
వాకిట్లో నిలబడి
కురులు విప్పబోకే తల్లి,
కురులు విప్పబోకే తల్లి.
మావగారి ఎదుట నీవు
బావాగారి ఎదుట నీవు
కూర్చుండబోకే తల్లి.
కూర్చుండబోకే తల్లి.
ఇరుగు పొరుగు ఇళ్ళ పొంటి
ఇరుగు పొరుగు ఇల్లా పంటి
చీటికి మాటికి తిరగబోకు.
చీటికి మాటికి తిరగబోకు.
ఆడాదానికి అందం
ఆడాదానికి అందం
అనకువగాదా తల్లి,
అనకువగాదా తల్లి.
పుట్టింటి వారికి
పుట్టింటి వారికి
మెట్టింటి వారికి
మెట్టింటి వారికి
పేరు తేవాలి నీవు.
పేరు తేవాలి నీవు.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
వచ్చేది దీపావళి
వచ్చేది దీపావళి
నాటికి తీసుకువస్తూ
నాటికి తీసుకువస్తూ
కలకంచు చీరాలేస్తూ
కలకంచు చీరాలిస్తూ
చీని చీని అమ్రాలేస్తూ
చీని చీని అమరాలిస్తూ
నీవు మెచ్చే దివిటీలేస్తూ
నీవు మెచ్చే డ్యూటీలిస్తూ
వడెండ వజ్రాలేస్తూ
వడి నిండా వజ్రాలిస్తూ
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.